Hello friends, ఈరోజు ప్రకారం చూసుకుంటే కారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ప్రైస్లో 40%కి పైగా వాటి యొక్క ఫీచర్స్ కోసమే ఖర్చు చేస్తున్నారు. ఒక కార్ మోడల్ యొక్క బేస్ వేరియంట్ చూసుకుంటే 10 లక్షల ప్రైస్ పాయింట్లో ఉంటే, ఆ మోడల్ కార్ యొక్క టాప్ ఎండ్ వేరియంట్ చూసుకుంటే మనకు 25 లక్షల దాకా ప్రైస్ పాయింట్ అనేది ఉంటున్నాయి. అంత బాగా ఫీచర్ లిస్ట్ను ఎండ్లెస్గా యాడ్ చేస్తూనే పోతున్నారు. కానీ వాళ్ళు ఇస్తున్న అన్ని ఫీచర్స్ 100% కస్టమర్స్ ఉపయోగించుకుంటున్నారంటే ఖచ్చితంగా లేదు. ఆ విధంగా ప్రస్తుతం మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్లో కార్ను కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ రోజు ప్రకారం ఎలాంటి ఫీచర్స్ అన్ని ఖచ్చితంగా మనకు అవసరం ఉండదో ఈ యొక్క వీడియోలో చూడబోతున్నాము. మొదటిది మనం చూడబోయేది హెడ్సప్ డిస్ప్లే. ఇంతకుముందు ఈ యొక్క టెక్నాలజీను ప్రీమియం కార్స్లోను మరియు ఏరో టెక్నాలజీ స్పేస్లో దీన్ని ఉపయోగించేవాళ్ళు. అంటే హై పర్ఫార్మెన్స్ కార్ను మీరు ఉపయోగించేటప్పుడు ఒక మిల్లీ సెకండ్ కూడా మీరు రోడ్ నుంచి డైవర్ట్ అవ్వకూడదని ఇలాంటి హెడ్సప్ డిస్ప్లే ఫీచర్ను ఇచ్చేవాళ్ళు. కానీ మన దేశంలో కానీ బ్రైట్ లైటింగ్లోనో హెవీ ట్రాఫిక్లోనో ఇలాంటి ఫీచర్స్ ఏమాత్రం ఉపయోగపడదు. ఇంకా చెప్పాలంటే ఇవి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికంటే డిస్ట్రాక్షన్ ఎక్కువ క్రియేట్ చేస్తున్నాయి. వీటి యొక్క మెయింటెనెన్స్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ పడతాయి ఇన్ కేస్ ఇది రిపేర్ అయితే. హెడ్సప్ డిస్ప్లే యొక్క ధర చూసుకుంటే 5,000 నుంచి 10,000 దాకా ఉంటాయి. మీరు చూస్ చేసుకునే వేరియంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొత్తగా కార్ కొనుగోలు చేసే వాళ్ళు కూడా ఈ యొక్క హెడ్సప్ డిస్ప్లేను కొద్ది రోజులు వాడుతున్నారు. దాని తర్వాత కంటిన్యూస్గా వీటిని ఆఫ్లోనే ఉంచుతున్నారు. ఇంకా నెక్స్ట్ విషయంగా చూసుకుంటే ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్. దీన్ని మనకు కన్వీనియంట్ కోసం ఇస్తుంటారు. ఒక లీవర్ను పుల్ చేస్తే ఆటోమేటిక్గా అది పనిచేస్తుంది. కానీ మోడర్న్ డే కార్స్లో చూసుకుంటే దీన్ని మోటరైజ్డ్గా ఇస్తున్నారు. ఈ యొక్క ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్లో ఇబ్బంది ఏంటంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది మన యొక్క సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకునే దానికి. మాన్యువల్గా లీవర్లో చేసేటప్పుడు చాలా బాగా పర్ఫెక్ట్గా ఉండేవి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనం ఫ్రస్ట్రేట్ అయ్యేటట్టు చాలా స్లోగా ఉంటాయి. మన యొక్క మాన్యువల్ రెగ్యులర్ సీట్స్తో కంపేర్ చేసుకుంటే ఈ యొక్క ఎలక్ట్రానికల్ సీట్స్ తీసుకుంటే 20,000 నుంచి 30,000 దాకా ప్రైసింగ్ అనేది ఎక్కువ ఉంటాయి. ఇందులో కూడా ఈ యొక్క మోటార్ సెటప్ అనేది ఫెయిల్ అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క ధరను కూడా మీరు టాప్ ఎండ్ అనే వేరియంట్తో ఎక్కువగానే పే చేసి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్గా మనం చూడబోయేది రెయిన్ సెన్సింగ్ వైపర్స్. వైపర్స్ మనకు ఎప్పుడు కావాలో మనం ఆన్ చేసుకోవడం మరియు వర్షానికి తగ్గట్టు దాని యొక్క స్పీడ్ను పెంచుకోవడం అన్నది చాలా అలవాటైన విషయంగా ఉంటుంది మనకు. కానీ ఆటోమేటిక్ రెయిన్ సెన్సింగ్ వైపర్ చూసుకుంటే హ్యూమిడ్ వెదర్లో వాటర్ షవరింగ్లో చూసుకుంటే ఆటోమేటిక్గా అవి వైప్ చేసేదానికి స్టార్ట్ అవుతాయి. వాటితో పాటు ఈ యొక్క ఆటోమేటిక్ రెయిన్ సెన్సింగ్ వైపర్ చూసుకుంటే హై కాస్ట్ అయిన ఎక్విప్మెంట్ అవ్వడంతో వాటి యొక్క కంప్లీట్ సెట్ని ఒకవేళ రీప్లేస్ చేస్తే 12,000 నుంచి 25,000 దాకా ధర అనేది పడుతుంది దాని మీద. అంత ఎక్కువ ఖర్చు చేసి మనకు ఖచ్చితంగా అవసరమయ్యే ఫీచర్ అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. ఇంకా చివరిగా చూడబోయేది పానరోమిక్ సన్ రూఫ్. ఇంకా కూడా మన యొక్క మార్కెట్లో సన్ రూఫ్ యొక్క డిమాండ్ అనేది ఏమాత్రం తగ్గలేదు.
ఇంకా కూడా సన్ రూఫ్ యొక్క యూసేజ్ అనేది ప్రాపర్గా ఎవరికి కానీ అవేర్నెస్ అనేది లేకపోవడమే ఇక్కడ దురదృష్టకరం. హై స్పీడింగ్లో ఈ యొక్క సన్ రూఫ్ను వాడడం మరియు హాట్ సన్లైట్లో కూడా ఈ యొక్క ఎయిర్ కండిషనర్ను ఇన్సైడ్లో మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది సన్ రూఫ్ ఉండే కార్లలో. అందువలన మన దేశంలో చూసుకుంటే సన్ రూఫ్ ఫీచర్ అనేది ఖచ్చితంగా యూస్లెస్ ఫీచర్గానే మనం చూడాలి. ఇవి కాకుండా ఇంకేదైనా యూస్లెస్ ఫీచర్స్ మన యొక్క మోడర్న్ కార్స్లో ఉంటే ఖచ్చితంగా మన యొక్క ఛానల్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.